ఇంట్లో ఉన్న వేస్ట్ పూసలతో ఒక బ్యూటిఫుల్ హారాన్ని ఇప్పుడు తయారు చేద్దాం అనుకుంటున్నాను. చూడండి, ఈ పల్స్ వచ్చేసి నేను బ్లౌజెస్ కోసం, డ్రెస్సెస్ కోసం తీసుకున్నాను. ఫ్రాక్స్కి, బ్లౌజ్కి, హ్యాండ్స్కి ఇట్లా డెకరేట్ చేయడానికి ఈ పల్స్ చాలా తీసుకున్నాను. ఇవి చాలా ఉండి అక్కడక్కడ పడిపోయి వేస్ట్ అవుతున్నాయి కదా అనేసి ఒక లాంగ్ హారాన్ని తయారు చేద్దామనేసి కూర్చున్నానండి. ఇప్పుడు మన దగ్గర ఈ చిన్న చిన్న పూసలు ఉంటాయి కదా, ఈ పూసల్ని మనం హారం లాగా ఇలా ఒక లైన్స్ లాగా మనం గుచ్చుకొని పెట్టుకోవాలి. ఆల్రెడీ ఇవి లైన్స్లో కూడా ఉంటాయి, లేదా ప్లెయిన్లో ఒక ప్యాకెట్లో కూడా ఉంటాయి. కుల్లా కూడా నేను లైన్స్లో తీసుకోలేదు, ఇది ప్యాకెట్లోనే తీసుకున్నా, అందుకోసమే నేను మళ్ళీ గుచ్చుకుంటున్నాను. ఇవి ఒక 4-5 లైన్స్ మనకి కావాలనుకున్న లైన్స్లో మనము గుచ్చుకొని పెట్టుకోవాలి. ఒకటి చిన్నగా ఒకటి పెద్దగా ఆ లైన్స్ పెట్టుకోవాలి. ఒక కుందన్ది బిట్ తీసుకోవాలి. ఈ కుందన్ బిట్ వచ్చేసి మనకి 25 రూపీస్ నుంచి 50 రూపీస్ లోపు ఉంటుందండి. నేను ఇది 25 రూపీస్కి తీసుకున్నా. ఈ బిట్స్ కూడా నేను బ్లౌజెస్కి, అలానే పిల్లలకి, బాయ్స్కి కుర్తా వాటి కోసం యూజ్ చేశాను. ఆ బిట్ నేను దీనికి హారానికి యూజ్ చేస్తున్నాను చూడండి. అలానే ఇప్పుడు ఇది నేను 5 వరుసల్లాగా అరేంజ్ చేస్తున్నాను. ఇది పల్స్ మనకి బయట మనకి పల్స్వి హారాలు మనకి 500 నుంచి 1000 రూపీస్ దాకా అవుతుంది కదా, మనం ఇంట్లో ఒక 50 రూపీస్తో అయిపోతుందండి. చూడండి, ఇవి లైన్స్ వచ్చేసి మనకి బయట ఒక 10 రూపీస్కి ఒకటి పల్స్ లైన్స్ ఉంటాయి. అలానే బిట్ 25 రూపీస్ కదా. ఇవి ఒక మనం 5 తీసేసుకుంటే ఒక 50 to 70 rupees లోపు ఇవి ఈజీగా అయిపోతాయండి. నాకైతే లాంగ్ డ్రెస్సెస్ పైన చాలా నచ్చిందండి. ఇప్పుడైతే నేను శారీ మీద వేసుకొని చూపిస్తాను. మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ డిజైన్స్ కోసం, స్టిచ్చింగ్ వీడియోస్ కోసం మీ నా ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you for watching.